రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయం ముందు ఈ నెల ఇరవై ఐదవ తేదీన మహాధర్నా కార్యక్రమాన్ని చేపట్టనున్నట్లు CPM నాయకులు ప్రకటించారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం చేపడుతున్న ఈ కార్యక్రమానికి పార్టీ రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ హాజరు కానున్నట్లు తెలిపారు. ఈ మేరకు గురువారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో CPM పట్టణ కార్యదర్శి ఏ మహేశ్వరి, జిల్లా కార్యవర్గ సభ్యులు వేల్పుల కుమారస్వామి మాట్లాడుతూ CPM రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రామగుండం కార్పొరేషన్ పరిధిలోని పలు డివిజన్లలో పర్యటించి ప్రజా సమస్యలపై సర్వే నిర్వహించినట్లు తెలిపారు. ఈ సర్వే ద్వారా తమ దృష్టికి వచ్చిన ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించాలనే సంకల్పంతో ఇరవై ఐదవ తేదీన ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించ తలపెట్టినట్లు చెప్పారు. అలాగే CPM ఆధ్వర్యంలో కార్పొరేషన్ ప్రాంత పరిధిలోని నాలుగు భూ పోరాట కేంద్రాలలో సుమారు ఆరు వందల మందికి నివాసాలను ఏర్పాటు చేయించడం జరిగిందని తెలిపారు. సదరు కాలనీల్లో నిర్మించుకున్న ఇండ్లకు ఇంటి నెంబర్లను కేటాయించడంతో పాటు కనీస వసతులు, మౌలిక సదుపాయాలు కల్పించాలని డిమాండ్ చేశారు. కార్పొరేషన్ కార్యాలయం ముందు జరిగే ధర్నా కార్యక్రమానికి పారిశ్రామిక ప్రాంత ప్రజలు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని కోరారు.
నుంచి ముప్పై ఐదవ తారీఖు వరకు స్థానిక సమస్యల మీద పోరుబాట కార్యక్రమం నిర్వహించాలని చెప్పేసి డైరెక్షన్ చేయడం జరిగింది. అందులో భాగంగా పెద్దపల్లి జిల్లా గోదావరిఖని టౌన్లో మార్చి పదవ తారీఖు నుంచి ఇరవై ఐదవ తారీఖు వరకు పోరుబాట కార్యక్రమం వివిధ డివిజన్లలో సర్వేలు చేసి ఆ సర్వేలలో వచ్చినటువంటి సమస్యల ఆధారంగా ఇరవై ఐదవ తేదీన రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం ముందు పెద్ద మొత్తంలో ధర్నా నిర్వహించాలని చెప్పేసి నిర్ణయం చేయడం జరిగింది. అందులో భాగంగా ఇప్పటికే అనేక డివిజన్లలో ఈ రామగుండం కార్పొరేషన్లో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి స్లమ్ ఏరియాలు కావచ్చు, మిగతా కొన్ని డివిజన్లలో సర్వేలు నిర్వహించడం జరిగింది. ఆ సర్వేలలో వచ్చినటువంటి సమస్యల ఆధారంగా ఈ నెల ఇరవై ఐదవ తేదీన కార్య మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహిస్తున్నాం. ఈ ధర్నాకు ముఖ్య అతిథిగా CPM రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ గారు హాజరవుతున్నారు. కాబట్టి ఈ ఇరవై ఐదున జరిగేటువంటి ధర్నా కార్యక్రమం ఏదైతే ఉందో ఆ కార్యక్రమానికి రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలు పెద్ద మొత్తంలో పాల్గొని దాన్ని విజయవంతం చేయాల్సింది కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. అదే సందర్భంలో CPM ఆధ్వర్యంలో గత మూడు సంవత్సరాల క్రితం ఇల్లు లేనటువంటి నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, దాంతోపాటు వాటికి ఇంటి నంబర్లు, ఇంటి పట్టాలు ఇవ్వాలని, మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పేసి అనేక పోరాటాలు, ఉద్యమాలు చేసినటువంటి ఫలితంగా ఈరోజు మూడు సంవత్సరాల నుంచి పేదల అక్కడ సుమారుగా నాలుగు ఏరియాలలో, కార్పొరేషన్లో నాలుగు ఏరియాలలో ఆరు వందల మంది ఇల్లు నిర్మించుకుని అక్కడ నిర్వ నివసిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళందరికీ వాళ్ళు ఎదుర్కొనేటువంటి సమస్యలు పరిష్కరించాలి. దాంతోపాటు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ఏదైతుందో ఆ హామీలన్నింటినీ అమలు చేయాలి. ఈ పేదలకు ఐదు లక్షల రూపాయలు ఇంటి పథకాన్ని కూడా అమలు చేయాలనే తదితర డిమాండ్లతోని ఈ కార్యక్రమాలు అనేది కొనసాగుతున్నాయి. కాబట్టి ఇరవై ఐదో తారీఖున జరిగేటువంటి రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం ముందు జరిగే ధర్నా జాన్ వెస్లీ గారు సిపిఎం తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి గారు వస్తున్నారు కాబట్టి ఆ సందర్భంగా జరిగే ధర్నాను ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, కార్మికులు, మేధావులు అందరూ కలిసి దాన్ని విజయవంతం చేసి సమస్యల పరిష్కారంలో ముందు భాగంలో ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఈ ప్రజానికానికి అందరికీ కోరుతూ ఇప్పుడు.
సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నాలుగు డివిజన్లలో పదో తారీఖు నుంచి పదిహేనో తారీఖు దాకా సర్వేలు నిర్వహించడం జరిగింది. ఆ సర్వేలో భాగంగా అనేక సమస్యలు మా దృష్టికి రావడం జరిగింది. నీటి సమస్య, డ్రైనేజీ సమస్య, రోడ్ల సమస్య, ఇండ్ల సమస్య, ఇందిరమ్మ ఇండ్ల సమస్య, అనేక సమస్యలు మా దృష్టికి వచ్చినాయి. అవన్నిటిని అవన్నిటి మీద పదిహేను నుండి ఇరవై తారీఖు దాకా మెమోరాండాలు ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా ఇప్పటికే కమిషనర్ గారికి, ఎంఆర్ఓ గారికి మెమోరాండాల రూపంలో ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఇరవై ఐదో తారీఖు రోజు మన రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ గారు ఈ ఈ అన్నిటి మీద ఈ సర్వేలు చేసిన దాని మీద పెద్ద ఎత్తున కార్పొరేషన్ కార్యాలయం ముందు ధర్నా నిర్ ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఆ ధర్నాకి రాష్ట్ర కార్యదర్శి గారు జాన్ వెస్లీ గారు వస్తున్నారు. ఆ సందర్భంగా ఇవన్నిటి మీద అసలు వచ్చిన స సందర్భంగా సమస్యలు వచ్చిన సందర్భంగా అందరూ కూడా వచ్చి ఈ స ధర్నాని విజయవంతం చేసి ఆ కార్యక్రమం విజయవంతం చేయాలని గోదావరిఖని పట్టణ కమిటీ తరపున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అంతేకాదు, సర్వేలు నిర్వహించి ధర్నాలు నిర్వహించడం వల్ల సమస్యలు పరిష్కారం కావు. ఆ గోదావరి ఒడ్డునే ఉన్నాం మనము, అయినా మనకు నీటి సమస్య వచ్చేసింది. నాలుగు రోజులకు ఐదు రోజులకు వాటర్ వేయని, వాటర్ సప్లై చేయని కార్పొరేషన్ కార్యాలయంగా మనకు ఉన్నది. అందుకోసమని ప్రతిసారి వారం రోజులకు పది రోజులకు ఒకసారి కూడా వాటరు సప్లై రాని పరిస్థితి. అంతేకాదు.
ఇంకా ఈ మీడియా సమావేశంలో సిపిఎం నాయకులు సారయ్య, భాస్కర్, సృజన, అనుష, రజిత, పావని, స్వప్న, అంజలి, ఓదెలు తదితరులు పాల్గొన్నారు.